మంచిది.
ఖమ్మం.
చెప్పండి.
మన ఖమ్మం నగర కమిటీ మరియు జిల్లా మరియు ఎంప్లాయీస్ ఈ అందరూ కలిసి స్వామి, ఇక్కడ కేవలం నాయి బ్రాహ్మణులు అందరం ఒకటే, వృత్తిదారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, మనం అంతా ఒకటే.
ఇట్రా స్వామి.
మనం అందరం కలిసి ఉమ్మడిగా వనభోజనాలు చేసుకొని ఐకమత్యాన్ని చాటుకోవాలి, ఆత్మీయతని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఈరోజు ఇంత భారీ ఎత్తున సక్సెస్ అనేందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇంత పెద్ద సక్సెస్కి తోడ్పడినటువంటి జిల్లా కమిటీ, అలాగే నగర కమిటీ సభ్యులు ఈ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇంతకంటే గొప్పగా అందరం కలిసి మేము పనిచేస్తూ ఇలానే కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి మేము కూర్చొని నిర్ణయించుకొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఇదే స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ముఖ్య అతిథులు కూడా స్టేట్ నుంచి వచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్లు, డీజీపీ స్థాయి వాళ్ళు కనుక వాళ్ళందరికీ కూడా నేను మీ మీడియా ముఖంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి అన్నవరపు బ్రహ్మయ్య గారు, ఆయన పత్రికా ఎడిటర్గా పనిచేశారు, సొంత పత్రిక నడిపిస్తున్నారు. ఆయన గారికి కూడా నేను మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు చాలా సంతోషంతో నేను ముగిస్తున్నాను. Thank you.
Okay.